హాయ్ అండి, నమస్తే. Dream house associates కి స్వాగతం. ఈ వీడియోలో అండి vijayawadaలోని 6 properties గురించి తెలుసుకుందామండి. ఈ 6 properties వచ్చేసి కూడా చాలా మంచి properties అండి. అది కూడా చాలా తక్కువ రేటుకి వస్తున్నాయండి bank ఆప్షన్లో. ఈ 6 properties వచ్చేసి కూడా అండి vijayawada main లొకేషన్లో వస్తున్నాయండి. బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి, అలాగే బెంజ్ సర్కిల్కి కూడా చాలా దగ్గరలో ఉంటాయండి properties కూడా. కాకపోతే టైం ఎక్కువ లేదండి bank ఆప్షన్కి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చండి, అలాగే వాట్సాప్ చేయొచ్చండి. అలాగే మన ఫస్ట్ ప్రాపర్టీ చూద్దామండి. ఈరోజు మనకి bank ఆప్షన్లో 2bhk flat ఒకటి సేల్కి వచ్చిందండి. చూడొచ్చు, అపార్ట్మెంట్ చూడొచ్చండి. ఇదేనండి అపార్ట్మెంట్. ఇది 2bhk flat సేల్కి వచ్చిందండి. ఇది లొకేషన్ వచ్చేసి యనమల కుదురండి, vijayawada. అపార్ట్మెంట్ చూడొచ్చు, చాలా బాగుంది. లొకేషన్ చూడొచ్చండి చుట్టుపక్కల. టోటల్ మొత్తం వచ్చేసండి 900 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 25 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. లోపల పార్కింగ్ ఏరియా చూడొచ్చండి. బైక్ పార్కింగ్, కార్ పార్కింగ్ కూడా ఉందండి. నార్త్ ఫేస్ అండి ఫ్లాట్ ఇది. సెల్లార్ చూడొచ్చు కింద. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇది bank ఆప్షన్లో కేవలం 24 లక్షలకే వస్తుందండి. చాలా తక్కువ ప్రైస్కి వస్తుంది ఫ్లాట్. చూడొచ్చండి, ఫ్లాట్ చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చు. మొత్తం చుట్టుపక్కల మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా బాగుంటుందండి ఫ్లాట్. ఇది bank ఆప్షన్లో ఉందండి. ఈరోజు మనకి bank ఆప్షన్లో 2bhk flat ఒకటి వచ్చిందండి సేల్కి. అపార్ట్మెంట్ చూడొచ్చండి, చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి ఇది. ఇది లొకేషన్ వచ్చేసి పటమటలంక అండి, vijayawada. చూడొచ్చు, లొకేషన్ చూడొచ్చు చుట్టుపక్కల. ఇది టోటల్ వచ్చేసి అండి 920 SFT వస్తుందండి. 920 SFT వస్తుందండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 38 స్క్వేర్ యార్డ్స్ వస్తుందండి. లోపలికి వెళ్దామండి. ఈ ఫ్లాట్ వచ్చేసి 4th floor అండి, వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. సెల్లార్ చూడొచ్చండి కింద. కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ కూడా ఉందండి. కార్ పార్కింగ్ చేసుకునే ఫెసిలిటీ కూడా ఉందండి సెల్లార్లో. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. ఇది bank ఆప్షన్లో వస్తుందండి. చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. కేవలం 34 లక్షలకే వస్తుందండి ఫ్లాట్ ఇది. vijayawada ప్రైమ్ లొకేషన్లో అండి. కేవలం 34 లక్షలేనండి ఫ్లాట్.
ఈరోజు మనకి bank ఆక్షన్లో 2bhk flat ఒకటి సేల్కి వచ్చిందండి. అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి. ఇది లొకేషన్ వచ్చేసి సిద్ధార్థ నగర్ అండి, vijayawada. bank ఆక్షన్లో వస్తుంది ఫ్లాట్ ఇది. ఇది మొత్తం వచ్చేసి 950 SFT వస్తుందండి. 46 స్క్వేర్ యార్డ్స్ అన్డివైడెడ్ షేర్ వస్తుందండి మనకి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి సెల్లార్లో. ముందర రోడ్డు కూడా చాలా పెద్ద రోడ్డు అండి. సెల్లార్ చూడొచ్చు కింద. Lift facility, car parking facility ఉన్నాయండి. ఇది bank ఆక్షన్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 48 లక్షలు అండి. bank ఆక్షన్లో వస్తుంది. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. సిద్ధార్థ నగర్ అండి, vijayawada. చాలా మంచి ఏరియా అండి, చాలా క్లాస్ ఏరియా చూడొచ్చు. ఈరోజు మనకి bank ఆక్షన్లో 5 BHK flat ఒకటి సేల్కి వచ్చిందండి. అపార్ట్మెంట్ చూడొచ్చు. 5 BHK flat అండి ఇది. ఇది vijayawada main లొకేషన్లో ఉందండి. బెంజ్ సర్కిల్కి చాలా దగ్గర అండి అపార్ట్మెంట్. వెటర్నరీ కాలనీ అండి vijayawada. కింద సెల్లార్ చూడొచ్చు. కార్ పార్కింగ్ కూడా ఉందండి. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి. లోపల చూద్దాం. గెస్ట్ రూమ్ లాంటిదండి ఇది, చూడొచ్చు. హాల్ చూడొచ్చండి. చాలా స్పేషియస్గా ఉండిద్దండి హాల్. మొత్తం 5 BHK flat అండి ఇది. ఇది bank ఆక్షన్లో వస్తుంది. బెడ్రూమ్ చూడొచ్చండి. టీవీ యూనిట్ అండి. మొత్తం ఫిట్ అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. సీలింగ్ చూడొచ్చు. ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగుందండి. అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ చూడొచ్చు. విండోస్ ఉన్నాయండి. కబోర్డ్స్ కూడా ఫిట్ అండ్ ఫినిషింగ్ ఉన్నాయండి. ఇది హాల్ అండి. టీవీ యూనిట్ ఇది. గ్లాస్ డోర్ అండి అది. ఇది వచ్చేసి పూజా రూమ్ అండి, చూడొచ్చు. గ్లాస్ డోర్స్ అండి. అపార్ట్మెంట్ అయితే చాలా లగ్జరీగా ఉండిద్దండి. వుడ్ కూడా చాలా క్వాలిటీ వుడ్ వాడారండి. కిచెన్ ఏరియా చూడొచ్చు, చాలా స్పేషియస్గా ఉంది కిచెన్ ఏరియా కూడా. కబోర్డ్స్ కూడా ఫిట్ అయ్యి ఉన్నాయండి. అవి కూడా చాలా క్వాలిటీగా వాడారు. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి, చూడొచ్చు.
కబోర్డ్స్ కూడా ఫిట్ అయ్యి ఉన్నాయండి. అపార్ట్మెంట్ అయితే మటుకు చాలా లగ్జరీగా ఉండిద్దండి. ఇది bank ఆప్షన్లో వస్తుందండి ఫ్లాట్. ఇది మంచి ఏరియాలో వస్తుందండి ఫ్లాట్ కూడా. విజయవాడ మెయిన్ సెంటర్లో వస్తుంది. వెటర్నరీ కాలనీ అండి. bank ఆప్షన్లో దీని ప్రైస్ వచ్చేసండి 1,39,00,000 అండి. 1,39,00,000 అండి. ఇది దాదాపు 2900 స్క్వేర్ ఫీట్ వస్తుందండి ఫ్లాట్. ఈరోజు మనకి bank ఆప్షన్లో 3 BHK flat ఒకటి సేల్కి వచ్చిందండి. ఫ్లాట్ అయితే చూడొచ్చండి. ఇది విజయవాడలోని దుర్గాపురం అండి, బావాజీపేటలో అండి అపార్ట్మెంట్. ఇది చూడొచ్చు. అపార్ట్మెంట్ చూడొచ్చు బయట నుంచి మీరు. అపార్ట్మెంట్ అయితే చాలా పెద్దదండి. లొకేషన్ చూడొచ్చు చుట్టుపక్కల. రోడ్డు కూడా 30 ఫీట్ దాకా ఉంటుందండి రోడ్డు స్పేస్ కూడా. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉందండి, చూడొచ్చు. ఇది విజయవాడ మెయిన్ సెంటర్లో అండి. బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి చాలా దగ్గర అండి. 2 కిలోమీటర్ల లోపే వస్తుందండి బస్ స్టాండ్ రైల్వే స్టేషన్ అండి. దుర్గాపురం అండి, బావాజీపేట అండి. ఫ్లాట్ చూద్దాం లోపలికి వెళ్ళి. ఇది మెయిన్ డోర్ అండి, చూడొచ్చు. హాల్ చూడొచ్చండి. హాల్ అయితే చాలా పెద్దగా ఉందండి, చాలా స్పేషియస్గా వచ్చింది హాల్ అయితే. ఇది మొత్తం వచ్చేసండి 1662 SFT వస్తుందండి. చాలా పెద్ద ఫ్లాట్ అండి ఇది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 50 గజాలు వస్తుందండి. 3 BHK flat అండి ఇది. బెడ్రూమ్ చూడొచ్చు, అటాచ్డ్ బాత్రూమ్ వచ్చిందండి. ఫ్లోరింగ్ చూడొచ్చండి, మొత్తం మార్బుల్ ఫ్లోరింగ్ అండి. కబోర్డ్స్ కూడా ఫిట్ అయ్యి ఉన్నాయండి. ఇది ఇంకో బెడ్రూమ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి, చూడొచ్చు. చాలా పెద్ద బెడ్రూమ్ అండి ఇది. దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి. టైల్స్ కూడా మొత్తం ఉన్నాయండి. వుడ్ వర్క్ కూడా చాలా బాగుంటుందండి. మొత్తం టేక్ వుడ్ అండి ఇది మొత్తం యూస్ చేసిందంతా. చాలా కాస్ట్లీగా ఉంది వుడ్ కూడా, చూడొచ్చు మీరు. ఇది ఇంకో బెడ్రూమ్ అండి, థర్డ్ బెడ్రూమ్ అండి ఇది. అటాచ్డ్ బాత్రూమ్ ఉంది మూడింటికి. మొత్తం టేక్ వుడ్ అండి, చాలా కాస్ట్లీగా ఉంది, చాలా ప్రీమియంగా ఉందండి. ఇది కిచెన్ చూడొచ్చండి, కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా వచ్చింది. కబోర్డ్స్ అన్నీ ఉన్నాయండి. ఇటు ఇంకా బాల్కనీ ఏరియా అండి ఇదంతా. ఫ్లాట్ అది యూజ్ చేయట్లేదండి, డస్ట్ పడిపోయి ఉంది. అందువల్ల మీకు కొంచెం ఇది డస్ట్గా కనిపించవచ్చు. ఇది పూజ రూమ్ అండి, సపరేట్గా ఉండిద్దండి పూజ రూము, చూడొచ్చు.
ఇది bank ఆప్షన్లో వస్తుందండి ఫ్లాట్ వచ్చేసి. ఇప్పుడైతే ఇది చాలా తగ్గిందండి రేట్ అయితే. ఇంతకుముందు ఇది దాదాపు 80 లక్షలు అండి. ఇప్పుడు ఇది దానికి చాలా తక్కువ రేటుకి వస్తుంది. bank ఆప్షన్లో 69 లక్షలకే వస్తుందండి. గమనించవచ్చు. 3 BHK flat అండి. ఆ ఏరియాలో ఇది చాలా తక్కువ అండి ప్రైస్. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు, చాలా తక్కువ ప్రైస్కి వస్తుందండి. 1662 SFTతో వస్తుందండి. చాలా పెద్ద ఫ్లాట్ అండి. ఇది vijayawadaలో ప్రైమ్ లొకేషన్ అండి. డీమార్ట్ దగ్గరలో ఉంటుందండి. బావాజీపేట అండి, దుర్గాపురం బావాజీపేట అండి. ఈరోజు మనకి bank ఆప్షన్లో ఓపెన్ ల్యాండ్ ఒకటి సేల్కి వచ్చిందండి. ఓపెన్ ల్యాండ్ అండి ఇది, చూడొచ్చు. ఇది లొకేషన్ వచ్చేసి vijayawada అండి, గొల్లపూడిలో ఉంది. ఇది ఇళ్ల మధ్యలో ఉందండి ల్యాండ్. ఇది చూడొచ్చు, మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. ఇక్కడ మొత్తం వచ్చేసి 362 స్క్వేర్ యార్డ్స్ ఉందండి. West facing land, 362 square yards west facing land అండి. ఇది ల్యాండ్ ఇది చూడొచ్చు. ఇది మనకి bank ఆప్షన్లో వస్తుందండి ల్యాండ్. మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి ఇది. గొల్లపూడి డీమార్ట్ ఉంది కానీ డీమార్ట్కి దగ్గరలో ఉంటుంది ఇది ల్యాండ్. ఈ bank ఆప్షన్లో వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 1,80,00,000 అండి. bank ఆప్షన్లో వస్తుంది. 362 గజాలండి. చూడొచ్చు, మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. ఈ ప్రాపర్టీ గురించి మరింత సమాచారం కోసం మా dream house association సంప్రదించండి. అలాగే మరెన్నో properties కోసం మా dream house YouTube channel subscribe చేసుకోండి. Thank you.